Group two mains. మిత్రులారా, ఎకానమీలో ఏ ఎత్తు వేస్తే మీరు పై ఎత్తులో ఉంటారు? ఎకానమీ అంతా కొత్త డేటా వచ్చేసిందా? గతంలో మనం చదివింది ఏమి చేయాలి? ఎగ్జాక్ట్ ఈ వీడియో నిన్ను ఎకానమీలో సెవెంటీ మార్క్స్కు పైగా తెచ్చుకునే విధంగా డ్రైవ్ చేస్తుంది. Welcome to one and all. మిత్రులారా, this is doctor Gopal Reddy. మిత్రులారా, ఇప్పుడు సమయం పది గంటల నలభై నిమిషాలు అవుతుంది. ఇంత ఆలస్యంగా వీడియో ఎందుకు చేస్తున్నానంటే economy, A P economy and Indian economy పూర్తిగా అప్డేట్లో ఉండడం వలన మీరు సమయాన్ని చూస్తారని నేను మీకు చూపిస్తున్నాను. రైట్, ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎకానమీ అంతా కొత్త డేటా వచ్చేసిద్దా? ఎస్, డేటా వచ్చిందంటే ఇంటర్ప్రిటేషన్ కూడా మారిపోతుంది. ఎకానమీలు ఇప్పుడు బేసిక్స్ కంటే కరెంట్ ఎకానమీనే మీకు తీసుకొస్తాం. అందుకనే ఇంత శ్రమ. మూడు సార్లు మేము ఎకానమీని మార్చడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు మనంగానే ఆలోచన చేస్తే ఏం చేయాలి ఎకానమీలో? ఇంత సమయం తీసుకుంటున్నాం కాబట్టి సోది లేకుండా సూటిగా స్పష్టంగా చెప్తాను. ఒక ఉదాహరణ, మనకు ఇండియన్ ఇండియన్ ఎకానమీలో యూనిట్ వన్ ఉంది కదా, దాంట్లో ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి అని ఉంది కదా, దాని గురించి నేను ఒక్క నిమిషం మాట్లాడతా. అది ఎలా చదవాలో చెప్తే మీకు ఎకానమీ అంతా ఎలా చదవాలో కూడా అర్థమవుతుంది మిత్రులారా. అందుకే చూడండి, అప్ టు డేట్ నేను మా మా srimeghanathinktank విద్యార్థుల కోసం ఇది మూడోసారి చేయడం, బాగా గమనించండి. ఇందులో మొత్తం ఇరవై నాలుగు ఇరవై ఐదు డేటా, ఇప్పటి వరకు ఉన్న డేటా అంతా చూపిస్తా, నేను ఎలా అప్డేట్ అయిందో చూద్దాం. రైట్, జనరల్గా అందరూ ఆర్థిక వృద్ధి, ఆర్థికాభివృద్ధి, economic growth and economic development అంటారు. గ్రోత్ వేరు, డెవలప్మెంట్ వేరు. ఓకే, జనరల్గా అందరూ ఏం చెబుతారంటే వృద్ధి సిద్ధాంతాలు చదువుతున్నారు. Extremely sorry, no need of growth theories. భారతదేశంలో ఆర్థిక వృద్ధి ఎలా ఉంది, ఆర్థికాభివృద్ధి ఎలా ఉంది మీకు తెలుసు. ఆర్థిక వృద్ధితో పోలిస్తే ఆర్థికాభివృద్ధి ఒక విశాలమైనటువంటి భావన, మల్టీ డైమెన్షనల్ కాన్సెప్ట్. ఆ ఓరియంటేషన్లో మీరు వెళ్ళాలి. మరి ఎలా వెళ్ళాలి ఆ ఓరియంటేషన్? ఆర్థిక వృద్ధి అనగానే ఏమి ఆర్థిక వృద్ధి అని ఒక సాధారణంగా తెలుసుకొని తర్వాత దానంతా ఇరవై నాలుగు ఇరవై ఐదు డేటాతోటే నువ్వు ముడిపడాలి. మనకు నచ్చినట్టు చదువు బిట్టు రాదండి. గ్రూప్ వన్ ప్రిలిమినరీలో ఇండియన్ ఎకానమీ ఇచ్చిన బిట్టు చూస్తే మీకు అర్థమవుతుంది, ఎవరైతే కరెంట్ ఎకానమీ ఫోకస్ చేసి చేశారో వాళ్ళు చేస్తారు. ఇదిగోండి, మేము నైట్ అవుట్ చేస్తున్నాం తెలుసా మీకు. మీకు కొంతమందిలో అభిప్రాయం ఉంటుంది, ఫ్యాకల్టీలో ఏదో చక్కగా అట్లనే కాదు, ఆడికి దుప్పుడేవాడు ఆడికి దుప్పుతుంటాడు. కానీ కష్టపడేవాడు వాస్తవంగా అభ్యర్థులకు గట్టి పట్టు సబ్జెక్ట్ ఇవ్వాలి, దమ్ముగా చెప్పాలనుకునేవాడు నిరంతరం కష్టపడుతుంటాడు. మేము అలా కష్టపడుతున్నాం. ఇదిగో ఈ రాత్రికి ఇదో మా ఆయుధాలు ఇవే, వాటర్, కాఫీ. ఏం చేస్తాం, మన కర్మ తప్పదు, అవునా? సరే మాట్లాడదాం. అందుకే నేను మీకు వీడియోలు కూడా చాలా ఈ మధ్య చాలా రేర్గా చేస్తా, రోజుకు ఒకటి రెండు పెట్టేవాడు. నేను ఎందుకు పూర్తి ఎకానమీలో ఉన్నాను, అంత అప్డేట్ చేసి పదే పది రోజుల్లో విద్య చదివించి దుమ్ము దులిపేలా చేయగలం. నేను ఇప్పుడు మాట్లాడతా, అది నిజమా కాదో మీరు చూస్తారు. మనం మీరు గమనించారు కదా, తెలంగాణ పాలిటీలో యాభైకి నలభై ఆరు బిట్లు పేజ్ టు పేజ్ చూపించారు. రైట్, మాట్లాడదాం మిత్రులారా. చూడండి, ఆర్థిక వృద్ధి అంటే మీరు ఎలా చదవాలి అంటే ఇదో ఇలా చదవాలి. ఎప్పుడైనా సరే ఆర్థిక వృద్ధి అంటే డేటా ఇలా తీసుకోవాలి. చూడండి ఇక్కడ ఇచ్చారు కదా డేటా. ఆర్థిక వృద్ధిలో సవాళ్ళు అంటే ఐఎంఎఫ్ అంచనాలు ఫస్ట్ తెలుసుకోవాలి. ఐఎంఎఫ్ అంచనాలు ఏం చెప్పింది? ఐఎంఎఫ్ అంచనాలు ఆర్థిక వృద్ధికి సంబంధించి ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఆవిర్భవిస్తుందని చెప్తూ ఎప్పటికి ఆవిర్భవిస్తుందో చెప్పింది. ఏం చెప్పింది? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో six point eight growth rate ఉంటుందని చెప్పింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో six point five growth rate ఉంటుందని చెప్పింది. ఈ పాయింట్స్ ఖచ్చితంగా నీకు తెలియాలి. దానికి కొన్ని రీజన్స్ కూడా ఐఎంఎఫ్ చెప్పింది, ఆ రీజన్స్ కూడా చదవాలి. ఇది అథెంటికేటెడ్ డేటా. తర్వాత మీరు ఆర్థికాభివృద్ధిలోకి వస్తే జనరల్గా అందరూ ఏం చెబుతున్నారు? ఆర్థిక అభివృద్ధి అంటే ఆర్థిక అభివృద్ధితో పాటు సామాజిక అభివృద్ధి, వ్యవస్థాపరమైన మార్పులు అంటారు. I'm not interested. అది ఇంటర్మీడియట్ గుంటలు కూడా నేర్చుకుంటారు. కానీ ఒక గ్రూప్ టూ ఆఫీసర్కి ఏం కావాలా? తులనాత్మక పరిశీలన కావాలా? ఆ ఆ అబ్జర్వేషన్ ఇలా ఉందా లేదా అని చూస్తాడు. మీరు భారతదేశం ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి లక్షణాలు, మూలధనం కొరత తక్కువగా ఉంది, భారతదేశంలో తలసరి ఆదాయం తక్కువగా ఉంది, పేదరికపు రేటు ఎక్కువగా ఉన్నది, జనాభా లక్షణాలు, ఇట్లా I'm not interested this kind of సొల్లు. మరి గోపాల్ రెడ్డి వా వాట్స్ your interest? Yeah, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇందులో చదివేటప్పుడు చూడండి మిత్రులారా, నేను మా వాళ్ళ కోసం ఏం చేసి ఇచ్చానో చూడండి. మీరు ఎప్పుడన్నా పేరు విన్నారా? Gross fixed capital formation. Gross fixed capital formation, స్థూల స్థిర మూలధన నిర్మాణము. ఎందుకంటే ఆర్థిక అభివృద్ధిని మూడు అంశాలు ప్రభావితం చేస్తాయి. ఒకటి న్యాచురల్ రిసోర్సెస్, రెండు ఆర్థిక అంశాలు, మూడు ఆర్థికేతర అంశాలు. ఆర్థిక అంశాలు మీకు ఏం కావాలో? మూలధన నిర్మాణం. చూడండి గణాంకాలు ఎలా వచ్చాయో. ఈ గణాంకాల ప్రకారము భారతదేశం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి యాభై నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లకి పెరిగింది. ఇది నీకు కావాలి. ఆ తర్వాత ఎకనామిక్ థింక్ ట్యాంక్, మనం మేఘనా థింక్ ట్యాంక్ లాగా ఎకనామిక్ థింక్ ట్యాంక్ ఏం చెప్పిందో తెలుసా? భారతదేశంలో మీరు గమనించాల్సింది మౌలిక సదుపాయాల గురించి మరియు ట్రేడ్ పార్ట్నర్స్ గురించి మాట్లాడింది. మీరు ఇప్పుడు డేటా అంతా మారిపోయింది చూడండి. Economic think tank G T R I report ప్రకారము భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి చైనా, ముందు అమెరికా ఉండేది. నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు నేను రాశాను చూడండి. రెండవ స్థానం అమెరికా నూట పద్దెనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లు, మూడవ స్థానం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. ఇలా ఆర్థిక అభివృద్ధిని ఇలా చేయొచ్చని కూడా చాలా పుస్తకాలలో ఉండదు, అట్లా ఉండదు. ఆర్థిక అభివృద్ధి అంటే నిర్వచనము, ప్రభావితం చేసే లక్షణాలు, ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధికి తేడాలు రాసించాడు. అది ఎకానమీనా? అది గ్రూప్ టూ ఎకానమీ చదివే విధానమా? నో. ఇట్లా కంపైల్ చేసుకోవాలా మీరు. సో ఇక్కడ గమనించండి, అట్లా కంపైల్ చేసుకుంటే మేము కూడా కావాలంటే ఆ బేసిక్స్ కూడా ఇచ్చింటాం, చదువుకోలే పోలే పిల్లలని. అది కాదు, ఇదే ఇట్లా చదువుకోవాలి. చూడండి ఎలా ఇచ్చారో వాడు. మరి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశమా? చాలామంది చెందిందంటున్నో, చెందుతున్న దేశ కేటగిరీలోనే ఉంది. చెందడానికి కావాల్సిన మేజర్ గ్రోత్ డ్రైవర్స్ భారతదేశంలో ఉన్నాయి. అవి ఏంటనేది ఇప్పుడు చెప్తా చూడండి ఎలా ఉందో. ఫస్ట్ డెమోగ్రాఫిక్ డివిడెండ్ నీకు తెలియాలి. భారతదేశంలో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు సంవత్సరాల మధ్యస్థ వయసు అంటే బాగా టూ యంగ్ కదా, అందుకని వాళ్ళ నైపుణ్యాలు దిశగా మళ్ళిస్తే సక్సెస్ అవుతారు. అది అడుగుతాడు, ఎంత డివిడెండ్ జియోగ్రఫీ సారీ డెమోగ్రాఫిక్ డివిడెండ్లో మధ్యస్థ వయసు సగటు ఎంత, అది బిట్టంటే. అలాగే సేవల రంగంలో పెరుగుదల రాసాం చూడండి, ఇంకా అప్డేట్గా రాసేసాం చూడండి మీరు. స్టార్టప్ ఎకో సిస్టమ్ ఎప్పుడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్లో మన పోయిన మాసాల్లో ఇచ్చింది. ప్రపంచంలో అతిపెద్ద స్టార్టప్ ఎకో సిస్టంలో ఇండియా ప్లేస్ మూడవ స్థానం. మీకు ఒక విషయం తెలుసా, ఒకటి పాయింట్ నాలుగు లక్షల స్టార్టప్ ఎకో సిస్టంలు ఇండియాలో నమోదయ్యాయి మిత్రులారా. ఒకటి పాయింట్ నాలుగు లక్షలు, పదిహేను పాయింట్ ఐదు లక్షల ఉపాధి వచ్చింది. అది అది తెలుసుకోవాలి. ఇది ఇది తెలియాలంటే నువ్వు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళాలా? డిపిఐఐటి ఆ ఆ పోర్టల్కి వెళ్ళి దాని ప్రకారం చదువుకోవాలను, మనం బయట కాదు. చూడండి, సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సమాచారము. ఆర్థిక అభివృద్ధిని ఇలా చదవాలా. ఆ తర్వాత స్టార్టప్ ఎకో సిస్టంలోకి ఎందుకు ఇంత సక్సెస్ అయింది? నూట నలభై బిలియన్ డాలర్లు ఫండ్స్ వచ్చాయి, అందుకింత క్రేజ్ అయింది ఇండియా. అలాగే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ఇక్కడే చదవాలను, ఇరవై లక్షల కోట్ల లావాదేవీలు జరిగాయి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాటికి అధికారికంగా వెల్లడించింది.
ఎవరైనా ఆర్థిక అభివృద్ధులు ఇట్లా రాశారండి? ఇదండి నోట్స్ తయారు చేసుకోవడము అంటే, చదవడం అంటే, ఎకానమీ అంటే డెబ్బై డెబ్బై. అందరూ అంటారు గోపాల్ ఏపీ హిస్టరీలో దాటేస్తాను, ఏపీ హిస్టరీ నాకు డ్యాష్ లాంటిది, పక్కన పెట్టావు. డ్యాష్ లాంటిది అంటే మరోలా అనుకోద్దండి, తల్లి లాంటిది. మీకు డ్యాష్ అంటే అట్లా అనుకోండి, అంటే ఏపీ హిస్టరీ నా మదర్ సబ్జెక్ట్, తల్లి లాంటిది, అవునా? రైట్. మరి ఎకానమీ ప్రియురాలు లాంటిదా? ఏమో కావచ్చేమో. చూడండి, ఆ భారత అభివృద్ధి చెందుతున్న టాలెంట్ పూల్ ఎట్లా రాశాం. అలాగే స్థిరంగా భారతదేశం వృద్ధి చెందుతున్న దేశీయ మార్కెట్, ఇట్లా వివరాలు రాసుకోవాలా మిత్రులారా. అర్థమవుతుందండి? మీరు ఈ రకంగా చదవగలగాల. అలాగే ఈ కామర్స్ డేటా కూడా ఇలా. ఇది ఆర్థిక అభివృద్ధిని కవర్ చేసే విధానం. ఇలా చదవండి. అందుకే ఎత్తుకు పై ఎత్తు డెఫినెట్గా మీరు ముందంజలో ఉంటారు. ఎనభై శాతం మారిపోయిందంటే ఇండియన్ ఎకానమీ గట్టిగా మార్చాలి. అందుకే రాత్రి మొగలు కూర్చొని చేస్తున్న మేఘనా విద్యార్థులు మీకోసం నేను పడుతున్న శ్రమని లైవ్ వీడియోలో చూపించా. మీరు ప్రశాంతంగా ఆల్రెడీ ఏపీ హిస్టరీ ఇండియన్ ఎకా సరే ఏపీ హిస్టరీ ఇండియన్ ఎకానమీలో ఒక రెండు చాప్టర్లు లేపేశారు. తర్వాత మీరు గట్టిగా పాలిటీ ఇవన్నీ నాలుగైదు రివిజన్లు చేసుకున్నారు. కొత్త డేటాతో పదే పది రోజులు మీరు తయారవబోతున్నారు. అలాగే ఏపీ ఎకానమీ ఇదిగో అండి, ఎకనామిక్ సర్వే వచ్చేసింది మిత్రులారా. ఏపీ ఎకానమీ సారీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం సోసో ఎకనామిక్ సర్వే అప్పో ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఇదిగోండి. ఇందులో నాలుగు వందల ఇరవై ఒక్క పేజీలు అధ్యయనం అయిపోయింది, రాయడం ప్రారంభమైంది. నాలుగు వందల ఇరవై ఒక్క పేజీలో లైన్ టు లైన్ దోలు ఇచ్చేసాం. రెండో చూడండి మిత్రులారా, ఈ ఫస్ట్ లైన్ నేను అండర్లైన్ చేశాను కదా డేటా అంతాను. ఫస్ట్ పేజు మేఘనా విద్యార్థులారా మీకు తెలుసు, ఈ ఫస్ట్ పేజ్ పైన ఇరవై క్వశ్చన్లు తయారు చేశారు. ఫస్ట్ పేజ్ అది చాలా అవసరం. అందులో కూడా స్త్రీ పురుష నిష్పత్తి అంటే చదువు అట్లాగా దాంట్లో నీకు విశ్లేషణ కావాలా. పట్టణీకరణ పట్టణీకరణ రేట్ ఇంత ఐదో తరగతి కొంత చదువుతారు, అట్లా కాదు, పట్టణీకరణ ఏంటని తెలియాలి. అలాగే ఫారెస్ట్ ఇంత, అట్లే ఫారెస్ట్ వెనుకబడిన జిల్లాలు అవి కాదు, నీకు ఇంకా కొత్తగా తెలియాలి. అవన్నీ చూడండి, నేను ఇవి రౌండ్ అప్ చేసే డేటాను. దీనిపై ట్వంటీ క్వశ్చన్స్ మొదటి పేజీలో ఆల్రెడీ మేఘనా విద్యార్థులు మీరు రాశారు కదా. సో రైట్, ఇలా మీరు చదవండి మిత్రులారా, డెఫినెట్గా మీకు ముందంజలోకి వస్తాం. ఇలా ఇండియన్ ఎకానమీని ఎప్పటికప్పుడు స్థిరంగా మార్చి అభ్యర్థులకు అందుబాటులోకి తీసుకొస్తున్న మా ప్రయత్నాన్ని గుర్తిస్తారనుకుంటా. ఇంత ప్రయత్నం ఊరికే రాలేదండి. ఎనభై మూల గ్రంథాలు తీసుకుని ఇదిగోండి మిత్రులారా, download Sri Meghana think tank app download చేయండి. ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్ పెట్టండి. అరవై ఐదు పేజీలు పెడతారయ్యా, చదవండి. ఆ రకంగా చదువుకోవాలా. నా మానస పుత్రిక ఇరవై ఐదు పుస్తకాల నుంచి ప్లస్ మూడు ఇరవై ఎనిమిది పుస్తకాల నుంచి వచ్చిన ఈ అద్భుతమైనటువంటి యొక్క అంశాలను మీరు గమనించండి. ఏపీ హిస్టరీ మిత్రులారా, పాలిటీ యాభైకి నలభై ఆరు బిట్లు తెప్పించిన అద్భుతమైన గ్రంథం. ఎక్క ఇది చదివితే ఫుల్ క్లారిటీ వస్తుంది, డౌట్ లేకుండా. అట్లాగే science and technology fourteen sources నుంచి అధికారిక పుస్తకాల నుంచి వచ్చిన అద్భుతమైనటువంటి గ్రంథాలు మిత్రులారా. ఈ రకంగా మనం తయారు చేయడం మీరు గమనిస్తారు. ఇట్లా యూనిట్ ఒకటికి మార్చి ఇప్పుడు పూర్తి ఇండియన్ ఎకానమీ తయారైపోయింది కాబట్టి బుక్ తయారవుతుంది, దాన్ని అట్లా మారుస్తారు. ఇలా మీరు గమనించాల్సి ఉంటుంది. ఏపీ ఎకానమీ ఆల్రెడీ చూపించాను. సో ఇట్లా ఇలా ఫుల్ కోర్సులో మీరు జస్ట్ ఫార్టీ డేస్లో ఒక రివిజన్తో నేను చదివించగలను. ఇది అతిశయోక్తిగా చెప్పట్లేదు. We are having thirty five years research experience, not nominal, phenomenal phenomenal అని నేను చెప్తున్నా. అలాగే నూట అరవై మైక్రో లెవెల్ టెస్ట్లు ప్రతి చిన్న భాగానికి. ఇప్పుడు ఏపీ ఏపీ ఎకనామిక్ సర్వేలో మొదటి పేజీలో ఎవడైనా ఇరవై బిట్లు తయారు చేయగలరా? అది కూడా కొత్త బిట్లు, బేసిక్స్ ఉండవు, దాన్ని ఏమంటారు ఓల్డ్ బిట్స్ ఉండవు, రిపీటెడ్ ఉండవు, కొత్త బిట్లు ఎక్కడ బిట్టు పడుతుందో పడుతుందో ఆలోచన చేసినట్టు. అలాగే సూపర్ మెంటార్షిప్ కోర్స్ ఒక చిన్న సబ్జెక్ట్కి మూడు వందలతోటి ఎంత గొప్పగా అందించామో మీరు గమనించండి. ఇవన్నీ కూడా మీరు రైట్ టైంలో ఉన్నారు, రైట్ అడ్మిషన్ తీసుకొని మీరు ఖచ్చితంగా చదువుతారని ఆశిస్తూ ఉన్న Exam Oriented వ్యూకి తీసుకెళ్ళడమే దీని యొక్క లక్ష్యం, అంతే తప్ప సోదంతా మీ బుర్రలోకి ఎక్కించి రాచిరంపాన పెట్టేటువంటి ఉద్దేశం కాదు. అందుకే ఇంత మనకు ఆదరణ కూడా రావడం. సో ఇవి గమనించండి. ఏపీ ఎకానమీ పైన వీడియో చేస్తాడా, మంచి వీడియో పెడతాను, ఎదురు చూడండి. అట్లాగే కొత్త కొత్త వీడియోల కోసం ఎదురు చూడండి. ఇక కొద్ది రోజులు నేను శ్రమ పడితే ఏపీ అండ్ ఇండియన్ ఎకానమీని అద్భుతంగా డెబ్బైకి దూల తీర్చేటువంటిది మొత్తం పంపిస్తా, అప్పుడు దానిపైన తయారవుద్ది. ఆ టెస్ట్ సిరీస్లో కూడా మీరు అద్భుతాలు సాధిస్తారు. సో అంతవరకు సెలవు. All the very best, my dear body.